హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము నిర్గమకాండము 14వ అధ్యాయము 14వ వచనము. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెను. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా దేవుని వద్ద నుండి మనకి విజయం కలుగును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. ఎందుకంటే అనేకమైన వాగ్దానం ఇచ్చినాడు. ప్రతి వాగ్దానానికి తన ప్రియకుమారుని ద్వారా మన వారసులుగా చేసినాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం బట్టి అడుగుతాము, అడిగిన సమస్తాన్ని మనము పొందుకుందాము. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును. ఎవరి పక్షం అండి? మన పక్షమున దేవుడు యుద్ధం చేస్తాడు. ఎలాగా? తన మీద ఆధారపడి ఉన్నాం అనుకోండి మనము, మన కొరకు దేవుడు సమస్తాన్ని చేస్తాడు. ఏం చేస్తాడు దేవుడు? మార్గం లేని చోటున మార్గాన్ని ఏర్పరిచినాడు. ఆహారం రాని స్థలం నుండి ఆహారం రప్పించినాడు. నీరు లేని స్థలంలో నీరు కలగజేసినాడు. అంతకన్నా గొప్ప కార్యాలు నీ జీవితంలో దేవుడు జరిగించబోతున్నాడు. హల్లెలూయా. ఈరోజు నీకు ఎక్కడైతే సమాధానం లేదో అక్కడ దేవుడు నీకు సమాధానాన్ని కలగజేయబోతున్నాడు. నీకు ఎక్కడైతే విజయం లేదో అక్కడ నీకు విజయాన్ని అనుగ్రహించబోతున్నాడు దేవుడు. అటు రీతిగానే నీకు ఏదైతే సహాయం కావాలో ఆ ప్రతి సహాయం నజరేయుడైన యేసుక్రీస్తులో ఎప్పుడైతే అడుగుతావో అడిగిన సమస్తాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. చూసుకున్నట్లయితే పేతుర్ని చెరసాలలో ఉంచినప్పుడు ఏం జరిగిందండి? సంఘము అత్యాసక్తి కలిగి ప్రార్థన చేయగా ఆ పేతురు గారి దగ్గరికి ఎవరు వెళ్ళారు? దేవదూతలు వెళ్ళి పేతురు గారిని విడిపించున్నారు. అట్టి రీతిగానే ఈరోజు కూడా చెరసాల అనుభవంలో ఉన్న కొన్ని పరిస్థితులు మనము చూస్తున్నాము. అబద్ధాలని నిజాలు చేసే పరిస్థితులు మనము చూస్తున్నాము. ఆ సంఖ్యల అనుభవంలో కొన్ని విషయాలు జరుగుతున్నాయి. కాబట్టి నువ్వేం చేయాలా? నజరేయుడైన యేసుక్రీస్తు నామములో సంఘం అంటే మనందరము ఆ పరిస్థితుల గురించి అత్యాసక్తి కలిగి మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అబద్ధాన్ని నిజం చేయాలని అనేక మంది ప్రయత్నిస్తున్నారు. కానీ నువ్వేం చేయాలని చెప్పినా అత్యాసక్తి కలిగి భక్తి యందు సహోదర ప్రేమ, సహోదర ప్రేమ యందు దయ ఇవన్నీ నువ్వు అమర్చుకుని దేవుని మీద ఆధారపడి దేవా కల్పితములు చూపించి తండ్రి, భ్రమపరిచి తండ్రి, అనేకమైన ఇబ్బందులు మమ్మల్ని గురి చేస్తున్నారు దేవా, అనేకమైన వేదనకి శోధనకి మమ్మల్ని గురి చేస్తున్నారు. నువ్వేం చేయాలి? యెహోవా మీ పక్షం యుద్ధం చేయాలంటే నువ్వు ఊరకే ఉండవలన, అంటే దేవుని యొద్ద నువ్వు ప్రార్థించవలను. సంఘం ఎలాగైతే ప్రార్థించిందో పేతురు గురించి అటు రీతిగానే నువ్వు కూడా ఈరోజు సేవకుల గురించి ప్రార్థన చేయగా సేవకులు ఆ విషయంలో విడుదల కలగజేస్తారు. హల్లెలూయా. మనుషుల ద్వారా వచ్చే సమాధానము మామూలుగా ఉంటుందండి, దేవుని ద్వారా వచ్చే సమాధానము గుర్తుండిపోతుంది. అనేకమైన మార్గాల్ని ఓపెన్ చేయబోతుంది, అనేకమైన హృదయాలకి మారు మనసు కలగజేయబోతుంది. హల్లెలూయా. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా నూతనమైన మార్గంలోనికి మనం వెళ్ళును గాక, నూతనమైన విషయంలోనికి మనం వెళ్ళును గాక. పాతవి గతించును, సమస్తమును నూతనమైనవి.
మనకు కనిపించేవన్నీ నిజాలు కాదండి. అటు రీతిగానే కనపడని నిజాలు చాలా ఉన్నాయి. దేవుని ద్వారా, దేవదూతల ద్వారా అనేకమైన నిజాలు బయటకు వచ్చును గాక. హల్లెలూయా. ఈరోజు ఈ వాగ్దానం పట్టుకుని మనం అడుగుదాము. మన పక్షాన దేవుడు యుద్ధం చేస్తున్నాడు, సేవకుల పక్షాన దేవుడు యుద్ధం చేస్తాడు. కాబట్టి మనం ప్రార్థిద్దాము. ప్రతి ఒక్క దాంట్లో మనం విజయము పొందుకుందాము. స్తోత్రం, స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. అడిగిడి మీకు ఇవ్వను తండ్రి. మమ్మల్ని ఊరికే ఉండమన్నావు తండ్రి, మేము ఊరికే ఉన్నాం తండ్రి. ఇదిగో దేవా, కనిపించేవన్నీ నిజాలు కాదు తండ్రి, అబద్ధాలు నిజాలు చేయాలని చాలా మంది చూస్తున్నారు తండ్రి. ప్రతి దాని మీద తండ్రి దేవదూతలు తండ్రి ఏలుబడి చేయును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఇదిగో దేవా, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో తండ్రి ప్రతి చీకటి అధికార అంధకార శక్తులు తొలగిపోను గాక అని ప్రవచిస్తుందండి. ప్రతి ప్రయాణాల్లో తండ్రి మీరే తోడే నడిపించండి తండ్రి. అడుగుడు మీకు మనం అడుగుచున్నాం తండ్రి. మేము ఊరికే ఉండదని నిలిచి ప్రార్థిస్తున్నాం తండ్రి. సంఘం అయితే తండ్రి అత్యాసక్తి కలిగి ప్రార్థించక తండ్రి. ఇదిగో తండ్రి, చెరసాలలో నుండి ఎలాగైతే విడిపించినావు తండ్రి, ఈరోజు తండ్రి మేమందరం అత్యాసక్తి కలిగి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆ చెరసాల అనుభవం అంటే తండ్రి ఏదైతే చూపిస్తున్నారో తండ్రి, ప్రతి ఒక్కరైతే తండ్రి తొలగిపోరుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. ఇదిగో రావా, అటు రీతిగా నీ వాగ్దానం బట్టి ఎంతమంది అయితే నీ వైపు చూసి అడుగుతున్నారు తండ్రి, అడిగిన సమస్తాన్ని వారి జీవితంలో కలగజేయండి తండ్రి. తల దగ్గర ఉన్న అరికల వరకు ముట్టి స్వస్థపరచబడును గాక అని ప్రవచిస్తుందండి. ప్రతి ప్రయాణాల్లో తండ్రి మీరే తోడై నడిపించండి తండ్రి. ప్రతి అనారోగ్యం తండ్రి ఆరోగ్యంగా మారును గాక అని ప్రవచిస్తుందండి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.